ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కగుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృ మాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ ఇరవై ఎనిమిదో తేదీన జూలై ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ఆ ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండడం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే ఆ రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఏ ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రస ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి మరి ఈ యొక్క ఆరో భావము ఆ కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము ఆ అధికంగా ఉన్నటువంటి దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవి విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించటం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి ఆ విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుండి ప్రారంభమై ఆ మరలా సెప్టెంబరు పదం పన్నెండవ తారీఖు వరకు కూడా నలభై ఏడు రోజులు ఈ రాశిలో మూడు నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాశుల వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఆ ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రుడైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి మూడు నక్షత్రాలలో ఆయన దాదాపుగా ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆ ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ పదహారు రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడు అని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి ఐదవ స్థానం అయినటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులు పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి ఐదో భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ పదహారు రోజుల్లో కూడా ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు ఇరవై ఒక్క రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో నాలుగు పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి నాలుగో స్థానం అంటే ఆ మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది, తప్పదు. అయితే ఏంటంటే ఆ కొన్ని ఆ వా ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా ఆ మనకి ఆగస్టు పదమూడవ తేదీ నుండి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, ఆ అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ మూడవ తేదీ నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు దాదాపుగా పది రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, ఆ గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, ఆ మంచి ఆ చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండడం ద్వారా ఈయనకి కొంచెం ఆ ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన మాట్లా అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి ఈ కుజుడు పంచమ వ్యయాధిపతి అయి మరి కన్యారాశిలో పదో రాశిలో జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు దాదాపుగా నలభై ఏడు రోజులు తన యొక్క సంచారంలో మాతృపరమైనటువంటి అనారోగ్య సమస్యలు, అట్లాగే మానసిక విచార వికారాదులు, గృహపరమైనటువంటి ఆర్థిక విషయాలయందు కొన్ని సమస్యలు, అకస్మాత్తుగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు విని మనసుని బాధపడేటటువంటి పరిస్థితులు కలగటం, అట్లాగే సంతానపరంగా అనుకున్నటువంటి అంటే వృత్తి ఉద్యోగాదుల విషయంలో అనుకున్న అభీష్ట సిద్ధి కలుగక అదొక మానసిక విచారము, ముఖ్యంగా సంకల్పబలము, ధైర్య సాహసాలు కొంతవరకు మరుగున పడటం, తగ్గటం, కోపము, ఆవేశము, మూర్ఖత్వము, మూర్ఖపు వాదనలు, వితండవాదన, అనుమానాలు, శంఖ అనుకోనటువంటి అవసరం లేనటువంటి విషయాల యందు తలదూర్చటం, కొంచెం భూ సంబంధిత, గృహ సంబంధిత, వాహన సంబంధిత, మాతృ సంబంధిత విషయాల యందు అనుకున్నవి జరగకపోవటం వలన మానసిక నిర్వేదము, దాని వలన కొన్ని రోగాదులు అంటే మానసిక శారీరక అనారోగ్యాలు కలిగే అవకాశం. ఆల్రెడీ కొన్ని రోజులు బట్టి ఏదో ఒక సమస్య నన్ను పీడిస్తోంది అని బాధపడుతూ అది కూడా తీరక దానిపరంగా అంతర్గతంగా వారు చాలా బాధపడటం, నిరుత్సాహవంతులవటం, కొంత అనుకున్న పనుల యందు ఆలస్యము, ధనము ఆలస్యముగా రావటం, ఒకవేళ ధనము వచ్చినా అది ఖర్చు అయిపోవటం, శత్రు వృద్ధి కలగటము, రోగాల విషయంలో కొంతవరకు తగ్గే అవకాశాలు ఉన్నప్పటికీ ఎక్కడో వీరికి మానసికంగా సంకటముగా ఆ కొంత అనుమానాన్ని వారు వదులుకోకపోవటం వలన ఆ యొక్క శత్రు రోగ రుణవృద్ధి అనేటటువంటిది కొంత డెవలప్ అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వీరు గనక సుబ్రహ్మణ్య ఆరాధన కావచ్చు, ముఖ్యంగా సంతాన విషయంలో వీరు కొన్ని మందులు వాడి సంతానం కలుగుతుంది అని డాక్టర్లు చెప్పటం ద్వారా ఎంతో ఆనందంగా ఉండి ఉండొచ్చు. దానికి తగ్గ పరిస్థితులన్నీ వీరికి సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. కానీ బంధు జనఘోష, నరఘోషలు, బంధు జనఘోష, బంధువుల ఏడుపులు, అవసరం లేనటువంటి సమస్యలు, లేకపోతే కుటుంబంలో అన్నదమ్ముల కుటుంబంలో వీరికే ఆ గర్భం దాలుస్తోంది అమ్మాయి అని ఏడవడం ద్వారా ఆ గర్భం అనేటటువంటిది కొంత తొలగిపోయే అవకాశం. ఏడుపులేనండి, అంతకుమించి వేరే ఏమీ లేదు. ఏడుపులే నరఘోష అని మనందరికీ అర్థం. దానికి తగ్గట్టుగా పాపం ఎంతోమంది గొప్ప జ్ఞానవంతులు, ఎంతోమంది గురువులు, గురూజీలు చెప్తూనే ఉన్నారు, ఎన్నో రకాలు చెప్తున్నారు. ఎన్ని చేసినా కర్మస్థితిని ఎదిరించటం మన వల్ల కాదు. దానికి ఒకటే, శరీరాన్ని మనసుని ఏకం చేయటం, మన వంతు మనం ఏం చేయాలో ఆ పూజాధికారుల్ని సనాతన ధర్మంలో మన ఇంట్లో ఒక దీపారాధన చేయటం, భక్తితో స్వామివారికి ఉన్నంతలో పూజని నివేదనని అర్పించటం, డైలీ హారతి ఇంట్లో వెలగటం, పెద్దవాళ్ళని గౌరవించటం, అన్నదమ్ములు అక్క చెల్లెలతో సంస్కారంగా ఉండటం, చేసే వృత్తి సేవక లేకపోతే వ్యాపారాదుల్లో ఉన్నంతలో కోపావేశాలు లేకుండా సమయస్ఫూర్తిగా సమయాన్ని పాటిస్తూ అవతల వాళ్లతో మాట్లాడటం, ముందు మనలో కుళ్ళు కల్మషాలు, కామము, క్రోధము, లోభము ఇవి లేకుండా చూసుకోవడం, ఇట్లా ఎన్నో రకాలుగా ముందు మనల్ని మనం సంస్కరించుకునే శక్తిని, మనలో ఉన్నటువంటి మేధస్సుని కరెక్ట్గా ఉపయోగించితే, ముఖ్యంగా విద్యార్థులు మీలో ఉన్నటువంటి మేధస్సుని, ఉపాసనా శక్తి, ఏదో ఒక దైవాన్ని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు చిన్నప్పటి నుంచి. మరి మన చిన్నపిల్లలకి మనం చిన్నప్పటి నుంచే ఆ దేవుణ్ణి, గురువుల్ని ప్రార్థించమని చెబుతాం కదా, దాని ద్వారానే వారి విద్యలో ఎదుగుతారు, సంస్కారం పెరుగుతుంది, ఉన్నతమైన వాక్కులు ఉంటాయి, తల్లిదండ్రులతో చక్కగా ఉంటారు. జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఏడిస్తే తప్ప, లేకపోతే అందరూ మానవత్వంతో ఉండే మనుషులే ఉంటారు భూమి మీద. మరి కర్మస్థితి పూర్వజన్మ ఎవరు అనుభవిస్తారని మనమే అనుభవించాలి. కుక్కలు, పిల్లలు, దోమలు ఎట్లా అనుభవిస్తున్నాయో మనుషులుగా మనం అనుభవించాలి. అందరికీ జీవాన్ని ఇచ్చాడు భగవంతుడు, సమస్యలు ఇచ్చాడు. ఆ సమస్యల నుంచి బయటపడటానికే మనము జన్మజాతకాలను చూపించుకోవటం, అసలు మనకి ఎందుకు ఈ సమస్యలు కలుగుతున్నాయి అనేది కొంతమంది చెప్తూ ఉంటారు. పూర్వజన్మల గురించి తెలుసుకొని ఏం చేస్తామండి? పూర్వజన్మల గురించి తెలుసుకొని ఏం చేస్తాం? ఈ జన్మలో ఈ అనుభవిస్తున్నాం, దీనికి పరిహారం చేసుకోవడమే తప్ప మనం పూర్వజన్మలు తెలుసుకొని ఏం చేస్తారండి? లేదా కొంతమంది ఇంకా అత్యుత్సాహంగా ఉంటారు. ఈ జన్మ అయిపోయాక చనిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ జన్మ ఏమవుతుంది ఏమవుతుంది అసలు ఈ జన్మలోనే నువ్వు బయటపడలేకపోతున్నావు, జీవన్ముక్తి పొందుతావో లేదో తెలియదు. ఎందుకండి అత్యుత్సాహం ఎందుకు? ఈ రోజు ఏంటి, తిన్నామా, పడుకున్నామా, ఏదన్నా పని చేశామా, ఎవరితో ఎట్లా మాట్లాడాం, ఇంతే చాలు. ఎంతసేపు మాకు నరఘోషలు ఎక్కువైనాయి, అవతల వాళ్ళు మమ్మల్ని ఏడుస్తున్నారు. ఓకే, ఏడవని కుటుంబం అంటూ లేదు. మనల్ని చూసి వేరే వాళ్ళు ఏడుస్తారు, అవతల వాళ్ళని చూసి కొంతమంది ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు మన కుటుంబంలో. అందుకని సాధ్యమైనంత వరకు మనం యొక్క సంకల్ప దీక్షని ఆ బహిర్గతం చేయటం, ధైర్యంగా ముందుకు వెళ్ళటం నేర్చుకోండి. విద్యార్థులు ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందులు పడే అవకాశము, రోగ నిరోధక శక్తి తగ్గటము జరిగే అవకాశం ధనుస్సు రాశి వారికి ఉంటుంది. గృహాన్ని పోగొట్టుకోవటం, ఏదైనా భూ విషయాల్లో ఆ మిమ్మల్ని ఆ అంటే భూ కబ్జాలు జరగటము, లేదా భూమికి సంబంధించినటువంటి విషయాలలో ఏదో ఒక సమస్యలు మిమ్మల్ని జలాంతర్గత విషయాలలో ఇబ్బందులు పెట్టడం, శత్రువులుగా మారటం, కోర్టు కేసుల్లో ఉన్న సమస్యలు ఇంకొంచెం మీ అభీష్టానికి వ్యతిరేకంగా జరగటం, దానివల్ల ఆర్థికంగా నష్టపోవటము, అట్లాగే తండ్రితో కాస్త విరోధాలు కలగటము, ఇట్లా పలు విధాలైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఉంటుంది. అట్లాగే సరైన తిండి తినకపోతే అది మిమ్మల్ని అనారోగ్యవంతుల్ని చేసే అవకాశం ఉంటుంది. కాస్త కారము తక్కువగా తిని మసాలా దినుసులు తక్కువగా తినండి, చేదు ప్రిఫరెన్స్ ఇవ్వండి. అనారోగ్యంగా ఏదైనా ఉంటే తొలగిపోతాయి. ముఖ్యంగా ఆ కార్య విఫలము కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగరీత్యా ఎక్కువగా తిరిగే వారికి బర్డెన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. శత్రుత్వాలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యము, విద్య, గృహ విషయాలు, భూ విషయాలు, రియల్ ఎస్టేట్ వ్యవస్థలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే మిమ్మల్ని అనుమానంతో అవమానంతో ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉంటారు. గురువు ద్వారా కొంత కోపోద్రిక్తమైనటువంటి, అంటే గురువు మిమ్మల్ని చేదరించుకోవడం, మిమ్మల్ని దూరం చేసుకునే పరిస్థితి ఆయనకు అనుకూలంగా లేకపోవడం వలన జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ అట్లాగే మీరు అనుకున్నది జరగకపోవడం వల్ల పిల్లలతో మీరు కొంచెం లాలూచి పడలేక వాళ్ళతో గొడవకి ముందుకు వెళ్ళటము, దీనివల్ల ఎన్నో సమస్యలు కుటుంబంలో కలగడం జరుగుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. చదువుకునే విద్యార్థులు ఉన్నతమైనటువంటి విదేశాలకి వెళ్ళి చదువుకోవాలి అని కొన్ని ఎగ్జామ్స్ రాస్తారు. వాటిలో కూడా అనుకున్నది జరగకపోవచ్చు. డిసప్పాయింట్ అవ్వమాకండి. మరికొన్ని రోజుల తర్వాత ధనుస్సు రాశి వారికి after one and half month తర్వాత కొంత అనుకూలత కలుగుతుంది. అప్పటిదాకా వెయిట్ చేయండి. మీరు సాధ్యమైనంత వరకు ఆ మంగళ చండికా స్తోత్రాన్ని పారాయణ చేయండి. లేకపోతే ముఖ్యంగా ఆ మనకి కుజగ్రహానికి సంబంధించినటువంటి ఆ స్తోత్రాన్ని పాటించండి, పఠించండి. కుజుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. మంగళ చండికా స్తోత్రాన్ని చేయడం ద్వారా ప్రేమలో విఫలమై కాకుండా సాధ్యమైనంతవరకు ప్రేమించుకున్న వాళ్ళకు కూడా విఫలాలు ఎదురయ్యే అవకాశాలు అనుమానాల ద్వారా జరుగుతాయి. ప్రేమలో విఫలం లేకుండా కొంతవరకన్నా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఓం అం అంగారక గ్రహ దేవతాయ నమః.